హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం 10 కిలోల దొడ్డు రవ్వతో sira prasadam ఎలా తయారు చేయాలో చూద్దాం. దేవుళ్ల పూజల్లో, ప్రత్యేకంగా అన్నదానంలో sira prasadam ఎంతో పవిత్రంగా తయారు చేసి అందిస్తారు. మొదట 10 కిలోల దొడ్డు రవ్వ తీసుకోవాలి. దీన్ని పెద్ద బాణలిలో వేసి నెమ్మదిగా నెయ్యి వేసుకుంటూ బంగారు రంగు వచ్చే వరకు వేయించాలి. రవ్వ బాగా వేయిస్తే సిరాకు రుచిగా వస్తుంది. ఇప్పుడు 20 లీటర్ల నీళ్లు వేడి చేయాలి. నీళ్లు మరిగాక అందులో ముందే వేయించిన రవ్వను క్రమంగా పోసుకుంటూ కలపాలి. గడ్డలు పడకుండా జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. రవ్వ ఉడికాక 10 కిలోల చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసిన తర్వాత బాగా కలిపి 15 నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు సువాసన కోసం ఏలకుల పొడి, రుచి కోసం కాజు, కిస్మిస్ వేయించుకుని వేసుకోవాలి. బాగా కలిపి చివరగా నెయ్యి వేసి సిరాను సిద్ధం చేయాలి. ఇలా రుచికరమైన పవిత్రమైన 10 కిలోల దొడ్డు రవ్వ sira prasadam సిద్ధం అవుతుంది. పూజలలో, అన్నదానంలో వడ్డించి అందరికీ పంచుకోవచ్చు. మీరు కూడా ఇలా ఇంట్లో లేదా దేవాలయంలో సిరా చేసి చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా Jarathi Srividhya YouTube channel subscribe చేయడం మర్చిపోవద్దు.